నమస్తే, sedyam mide thota యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన తోటలో తైవాన్ జామ ఉందండి. తైవాన్ జామ మనకు జామలో దేశవాళీ ఉంటాయి, ఎరుపు, తెలుపు ఇలా రకరకాలు ఉంటాయి. దాంట్లో తైవాన్ జామ నా దగ్గర లాస్ట్ అకాడమిక్ ఇయర్ పెట్టినటువంటి, లాస్ట్ ఇయర్లో లాస్ట్ వర్షాకాలంలో పెట్టినటువంటి మొక్క అండి. సో అది గత సంవత్సరం అయితే కేవలం ఒక రెండు మూడు కాయలు మాత్రమే కాసింది. ఈ సంవత్సరం చూస్తే చెట్టు నిండా పూత, తర్వాత కాత వచ్చిందండి. అసలు చెట్టు బరువుని బరువు ఆగలేక కిందికి వంగిపోయి ఇరిగిపోయినటువంటి పరిస్థితి. చెట్టు నిండా కాత వచ్చింది రెండో సంవత్సరంలో. అయితే దీన్ని నేను చిన్న కుండీలో అయితే పెట్టలేదు, చక్కగా ఈ డ్రమ్ములో పెట్టానండి. ఈ డ్రమ్ములో ఉంది కాబట్టి మరి అంత కాత కాసిందా తెలియదు, కానీ ఇరిగిపోయిన కొమ్మ ఇరిగింది కానీ కాత అట్లాగే ఉందండి. చెట్టు నిండా కాతుంది. దీనికి పర్టికులర్గా నేను ఏమైనా స్పెషల్ ఇస్తున్నా అంటే ఒకటండి, మట్టి కలిపినప్పుడు ఇచ్చిన మిక్చర్తో పాటు నెలకొకసారి మాత్రం తప్పకుండా తప్పనిసరిగా దాంట్లో నేను పశువుల ఎరువు అయితే కొంచెం కొంచెంగా కలుపుతూ, అంతేకాదు ఇంట్లోది నేను కంపోస్ట్ అయితే చేయలేదు కానీ కూరగాయల తొక్కులన్నీ మిగిలినవి వారానికి ఒకసారి అందులో అంటే ఆ కుండీలోనే వేసి మట్టి కప్పడం అనేది చేస్తుంటా. అట్లాగే దానికైతే పోషక పదార్థాలు చక్కగా అందుతున్నాయి. అప్పుడప్పుడు ఎప్పుడైనా సరే పూల మజ్జిగ ఉన్నప్పుడు చల్లడం అనేది మాత్రం చేస్తుంది. ఈ రెండు తప్ప ఇంక ప్రత్యేకించి నేను ఇచ్చింది ఏం లేదు. రెగ్యులర్గా కూరగాయ తొక్కలు కానీ పళ్ళ తొక్కలు కానీ డ్రమ్లో వేస్తూ ఉంటాను. అది మాత్రమే దానికి ఎరువు. ఈ డ్రమ్ము ఇంత పాటికి ఉందండి. ఇక చెట్టు నిండా అయితే కాత వచ్చింది. చెట్టు చిన్నదే, ఇది రెండో సంవత్సరం చెట్టు. మీరు చూస్తే తెలుస్తుందండి, కొమ్మ కొమ్మలో కూడా కాతుంది. అది కూడా ఇంకొకటి, లాస్ట్ టైం కేవలం మూడు కాయలే వచ్చాయని చెప్పాను కదా, అవి ఎరుపు రంగు. ఇది తైవాన్ జామలోనే ఎరుపు రంగు. చాలా అసలు ఎంత మధురంగా ఉందంటే అంత మధురంగా ఉందండి. అంత తీయటి కాయ, చాలా పెద్దగా అవుతుంది. ఇప్పుడు మాత్రం ఎంత పిందెతో ఉంది, గుత్తులు గుత్తులుగా ఆ సన్న కొమ్మలకు కూడా ఆ కాయలు ఎక్కడ బరువుకి చెట్టు వంగిపోతుందేమో అన్నట్టుగా చెట్టు నిండా వచ్చాయండి. సో ఇది ఈరోజు నా తోటలో కనిపిస్తున్నటువంటి తైవాన్ జామ మొక్క. దీనికి మనం ప్రొటెక్షన్, పురుగు చీడ గీడ అయితే ఏమీ లేదండి. ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాల్లో కేవలం మనం అంది అంటే అది అడగకుండానే అందిస్తున్నటువంటి పోషక పదార్థాలు ఎప్పటికప్పుడు పళ్ళ తొక్కలు, కూరగాయ తొక్కలు డ్రమ్ములో వేయడం, మళ్ళీ కొంచెం మట్టి కప్పడం, ఇంతకు మించి ఇంకేం చేయట్లేదండి. చక్కగా చెట్టు నిండా కాతుంది. సో మరి మీ మొక్కలకు కూడా ఇంట్లో వచ్చినటువంటి ఇందులో ఒకటి ఎక్స్ట్రా మిరప చెట్టు, ఒక పప్పాయి పక్క నుండి వచ్చాయండి. సరే, మీరు కూడా మీ చెట్టుకు ఇలాగిస్తే బాగుంటుంది. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తోటలో మన తోటలో మనకు కావాల్సినన్ని పళ్ళు తినడానికి వీలుగా అంటే ఇట్లాంటి ఒక జామ చెట్టును వేసి ఇలా చేసుకుంటే చక్కగా మనం సీజన్లో కాదు ఎప్పుడు కూడా జామ పళ్ళు మన ఇంట్లో మన తోటలో మనం తినొచ్చండి.